రాళ్ళపల్లి గారికి మీకున్న అనుబంధాన్ని ఒకసారి ఈ సందర్భంగా తలుచుకుందాం అండి. ఎందుకంటే రాళ్ళపల్లి గారితో రెండు మూడు సార్లు నేను మాట్లాడాను. మాట్లాడినప్పుడు ఆరోగ్యం సహకరించట్లేదమ్మా, ఈటీవీ వాళ్ళకి ఏదో వంట ప్రోగ్రామ్ చేస్తున్నాను కానీ అస్సలు కూర్చోలేకపోతున్నాను ఎక్కువ టైము, వాళ్ళకు కూడా పావు గంట కూర్చుని ఒక ఐదు నిమిషాలు చేసి కూర్చుంటున్నాను.
అవును,
ఈసారి మా జయం వచ్చినప్పుడు నేను పిలుస్తాను, మనందరం కలిసి కబుర్లు చెప్పుకుందామని రెండు మూడు సార్లు నాతో అన్నారు.
నిజంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేస్తుండేదాన్ని నేను. ఈ చిట్టిబాబు గారింటికి, అనంత్ ఇంటికి, మా రాళ్లపల్లి గారింటికి, ఆ చలపతిరావు గారు మధురా నగర్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి అందరం కలిసి భోంచేస్తూ ఉండేవాళ్ళం.
ఆ, అన్నారు. ఉమ్.
వంటలన్నీ చేసుకుని చక్కగా. ఆయన జల జల అని పిలిచేవారు, జయలలితని జల అని షార్ట్ ఫామ్లో పిలిచేవారు.
<laughs> అవును.
ఎక్కువ వంశీ గారి పిక్చర్లన్నీ కలిసి చేసాము. ఆయన్ని బావ అంటూ ఉంటాను.
అవునండి.
ఆ కూతురుతోటే ఆయన సగం చనిపోయినట్టే లెక్క, అలాగైపోయినారు ఆయన. మంచి ఫ్యామిలీ.
హ్మ్.
భరణి గారికి కూడా గురుతుల్యులు ఆయన.
హ్మ్. అవునండి. అవును. ఆయన చనిపోయినప్పుడు కూడా భరణి గారు అదే అన్నారు. మా గురువు గారు కాలం చేశారు. చూసావా? ఇంటర్వ్యూ చేయమంటే అలా ప్రొలాంగ్ అయిపోయింది. ఆయన ద్వారానే యాక్చువల్లీ నేను ఆయన నెంబర్ తీసుకుని అప్పుడు మాట్లాడడం జరిగిందనమాట.
ఓకే.
బట్ చేయలేకపోయాను.
నాకు ఇంటర్వ్యూ చేయడానికి ఏం లేదమ్మా. కొన్ని సంఘటనలు, నచ్చని సంఘటనలు ఏమైనా చెప్పేస్తానేమో, దాని ద్వారా మనుషులు బయటకు వస్తారేమో, అనవసరంగా ఇంకొకళ్ళని బ్లేమ్ చేయడం ఎందుకు.
అవునండి.
మన టైం ఇంతే, ఇప్పుడు ఫామ్లో లేము, అందుకని మనల్ని ఎవరు అంతగా పట్టించుకోవడం లేదు, చిన్న చూపు చూస్తున్నారు అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ మళ్ళీ వాళ్ళని ఎందుకు బ్లేమ్ చేయడం, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు. మనల్ని గుర్తుపెట్టుకోవాలనో లేకపోతే మనకి క్యారెక్టర్ ఇవ్వాలనో మనల్ని పలకరించాలనో వాళ్ళకి అవసరం లేదు. కానీ ఆ కాలంలో రామానాయుడు గారు వాళ్ళు ఉన్న కాలంలో నిజంగా ఎంత హాయిగా ఉండేదో. ఫోన్ చేస్తూ ఉండేవారు ఆయన, జయలలిత రా జయలలిత కాసేపు కూర్చుందాము, కాఫీ తాగిపో, నాకు నిన్ను చూస్తే ఆత్మీయురాల్లాగా అనిపిస్తుంది, ఇప్పుడు వాళ్ళు ఎవరు సరిగా మాట్లాడరని.
హ్మ్.
అట్లా ఏ ప్రొడ్యూసర్ అమ్మా పిలుస్తారు, షా స్టార్ ప్రొడ్యూసరు.
ఆ!
ఇప్పుడు నేను మా టీవీ సీరియల్ పిల్లలే ఏదో చిన్న సినిమా తీసుకున్నారు, రుద్రంకోట అని.
హుహు.
అయితే దానికి టైటిల్ లాంచ్ కోసం మోహన్ బాబు గారిని అడిగితే వెంటనే స్పందించి వచ్చారు. నాకు జయలలిత అంటే చాలా ఇష్టము, అమ్మాయి అంటే చాలా గౌరవం అని వచ్చారు, చేశారు.
రైట్.
మీడియా వాళ్ళకు కూడా ఆశ్చర్యం. ఆయన వచ్చే నిమిషం దాకా నన్ను సతాయిస్తూనే ఉన్నారు, వస్తారా నిజంగా వస్తారా అని. అదేంటండి అలాగ అడుగుతున్నారు అంత అపనమ్మకంగా, వస్తానని మాట ఇచ్చిన తర్వాత పెద్ద మనిషి మాట ఎట్లా తప్పుతారు అంటే వాళ్ళందరూ గుసగుసలు ఆడుకోవడం విని నిజంగా నాకు టెన్షన్ వచ్చి చెమటలు పట్టేసినాయి, ఏంటి రారా ఈయనని.
అవును.
కరెక్ట్గా దిగారు, టైంకి దిగారు ఆయన.
ఓహ్!
అప్పుడు వాళ్ళందరూ కామ్ అయిపోయినారు.
అయ్యో! నేను ఆ వీడియో చూసి ఆ సినిమా మీదే అనుకున్నాను నేను.
కాదమ్మా వీళ్ళు ఆ పిల్లలు నన్ను అమ్మ అమ్మ అంటూ ఉంటారు, రాము అనిల్ అనేసి డైరెక్టరు ప్రొడ్యూసరు కమ్ హీరోస్ వాళ్ళంతా.
<laughs> ఓహ్!
ఇప్పుడు జానకి కలగనలేదని ఒక సీరియల్ వస్తుంది మాలో, రాశి చేస్తోంది ఆ సీరియల్ ప్రొడ్యూసరు డైరెక్టరు.
ఆ! అవును.
నాకేదో సర్ప్రైజ్ ఇద్దామనుకుని నేనంతా డబ్బు పోగొట్టుకుని కూర్చుని ఉంటే జయలలిత సమర్పించంటే చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఆహా ఈవిడ వేషాలు వేస్తున్నట్టుంది, డబ్బు ఉండి కూడా లేదని చెప్తుంది, సినిమా తీసింది, మనకి వేషం ఇవ్వలేదని అట్లా రివర్స్ అయింది నాకు.
నేను అదే అన్నాను. ఆ లింక్ నేను మీకు పంపించాను.
ఆ జయలలిత సమర్పించని చూడంగానే చూసా నేను.
నేను మీకు పంపించాను కూడా లింకు. ఆహ్, పంపి
వాళ్ళు ఏదో నేను ఆనందిస్తాను అనుకున్నారు, వాళ్ళకి పెట్టాల్సిన నాలుగు అక్షంతలు పెట్టాను. ఏంట్రా ఈ పని అది నేను యాక్ట్ చేశాను కాబట్టి నేను వెళ్ళి అడిగితే కొంచెం ఆ ఫేస్ వాల్యూ తోటి ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉన్నాను కదా అని ఎవరన్నా ఒప్పుకుంటారని మిమ్మల్ని వెంట పెట్టుకుని వెళ్ళి నేను మాట్లాడుతున్నాను.
అవును. అవును. అవును.
నాకైతే ఇది నచ్చలేదు, ఇంతమందికి నేను శత్రువుని అయిపోయినాను అని చెప్పాను.
సమాధానం. అవును.
సారీ అమ్మా, సారీ అమ్మా, బాగుంటుంది బాగుంటుంది, మాకు ఇంత చేశారు కదా, మేము గౌరవంగా వేసుకున్నామంటే ఇంకేం మాట్లాడతాము.
అవును.
అలా అల్లు అరవింద్ గారి దగ్గరికి వెళ్ళాను. ఓటీటీ మూవీ కదా, ఆహాలో ఏమన్నా చేసుకుంటారా అనేసి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళానమ్మా. వెళ్తే కరెక్ట్గా అప్పుడే ఆయన మీటింగ్లో కూర్చున్నారు. చాలా పెద్ద మీటింగు, సాయంత్రం వరకు ఫ్రీ అవ్వరు, మీకు సాయంత్రం కాల్ చేస్తాము, నెంబర్ ఇచ్చి వెళ్ళండి అన్నారు. ఈ రోజు వరకు కాలేదు. ఎన్ని నెలలు అయిపోయిందో. అంటే చిన్న ఆర్టిస్టులను ఎంకరేజ్ చేస్తాము, చిన్న సినిమాలని ప్రోత్సహిస్తాము అని చెప్పి మనం నేరుగా వెళ్ళినా కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఏం సంపాదించాము అని ఇండస్ట్రీలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమి సంపాదించలేదు అనిపిస్తుంది. కానీ ఈ రామానాయుడు గారు వాళ్ళు వాళ్ళు ఉన్న కాలంలో, జంధ్యాల గారు కానీ, ఈవీవి గారు కానీ, వీళ్ళందరూ ఉన్న కాలంలో, మొన్న కాలం చేసిన శరత్ గారు కానీ, అసలు ఫోన్ చేసి కనుక్కునేవారమ్మా, ఎలా ఉన్నావు, క్యారెక్టర్స్ ఉన్నాయా లేవా, మేము క్యారెక్టర్ ఇవ్వలేకపోయినా నీకేమైనా సహాయం చేస్తాము, కావాలంటే చెప్పు అని రామానాయుడు గారు ఎన్నిసార్లు అడిగిన సందర్భాలు ఉన్నాయో.
అవును.
అలాగే పరుచూరి గోపాలకృష్ణ గారు, ఆ బ్రదర్స్ తోటి నాకు ఎక్కువ పరుచూరి గోపాలకృష్ణ గారితో, ఆయన నా గురుతుల్యులని అనుకుంటా ఎప్పుడు కూడా.
హ్మ్.
ఆయన ఫోన్ చేస్తారు, నా వాయిస్లో చిన్న తేడా ధ్వనించిందంటే ఆయనకి వెంటనే వీడియో కాల్ చేస్తారు, ఏమై ఎక్కడున్నావు, ఏమైంది, నీ వాయిస్ ఏంటో బాగాలేదని. అంత కొంతమంది, చాలా అతి తక్కువ మంది సోల్మేట్స్ అలా ఉండేవారు.
అభిమానం.
ఇప్పుడు ఏమైపోయినా అవన్నీ, నేరుగా వెళ్ళినా కూడా పంపించేస్తున్నారే, మాట్లాడడం లేదే అనే బాధ ఉంటుంది.
నిజం.
అప్పుడు ఏం సంపాదించామంటే ఏమో డబ్బు ఎంత సంపాదించానో తెలియదు, జయలలిత మన పిల్ల అనే అభిమానం సంపాదించానని చెప్పుకునేదాన్ని గర్వంగా. ఇప్పుడు అది చెప్పుకోవడానికి కూడా లేదు.
అవును.
అసలు ఎవరు బిజీ బిజీ బిజీ, ఎంత బిజీ అయితే మాత్రం వాళ్ళు వాళ్ళు ఒక సమానమైన స్టేటస్లో ఉన్న వాళ్ళు కలవడం లేదా?
అవును.
అంటే చిన్న స్థాయి వాళ్ళు అంటే ఏమన్నా చిన్న చూపా? నిజంగానే వాళ్ళు బిజీలో ఉండే ఎంత ఏంటి నువ్వు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉన్నావు ఇండస్ట్రీలో, ఏ మేనేజర్ని అడిగినా నీకు ఇస్తారే అపాయింట్మెంటు, ఎవరు ఇవ్వడం లేదు. ఎందుకు అబద్ధం చెప్పాలి, అడుక్కోవాల్సి వస్తుంది. చిరంజీవి గారిని కలవాలనో, అల్లు అరవింద్ గారిని కలవాలనో, ఇంకొకటనో ఇంకొకటనో ఇలా అడుక్కోవాల్సి వచ్చి చివరికి వాళ్ళకి నేను చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చా, మీ దగ్గర డబ్బులుంటే ఏదైనా స్థలాలు కొని పడేసుకోండి, మీ పిల్లలకి ఎఫ్డీలు వేసుకోండి, ఇలాగ సినిమాలు తీసి ఇంతమందిని నేను అడిగి లేదని పెంచుకోవడం అనేది నా జీవితంలో నేను జీర్ణించుకోలేని విషయం.
బాధ. చాలా బాధ.
నాకు లేకపోయినా పర్వాలేదు, మాట పడను నేను. ఒక పైసా తక్కువైనా కూడా, ఒక రూపాయి తక్కువైనా ప్రొడ్యూసరు మర్యాదగా చూసుకొని నాకు ఆ వేషం ఇస్తేనే నేను చేసేదాన్ని. నాకు టైంకి భోజనం పెట్టండి, మంచి భోజనం, నేను వెజిటేరియన్ని, నాకు ఒక రూపాయి తక్కువైనా పర్వాలేదు, మర్యాద తక్కువ అవ్వకూడదనే చేశాను నేను. ఈ చేసిన ఏడు వందల యాభై సినిమాలు కానీ ఎనిమిది వందల సినిమాలు కానీ వాళ్ళు అలాగే చూసుకున్నారు.
అవును. అవును.
ఇప్పుడు లేదమ్మా అసలు, పెద్ద ఆర్టిస్ట్ లేదు, చిన్న ఆర్టిస్ట్ లేదు, పెద్ద ప్రొడ్యూసర్ లేరు, చిన్న డైరెక్టర్ లేరు, ఎవరు అసలు. నేను రాఘవేంద్రరావు గారి దగ్గరికి వెళితే నాకు ఒక సాంగ్ ఆడియో ఓపెన్ చేసి పెట్టాలండి మీరు సాంగ్ అంటే వెంటనే ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఆయన కాసేపు నాకు క్లాస్ ఇచ్చారు. ఎవరిని నమ్మద్దు జయలలిత, నా పక్కన వీళ్ళందరూ వచ్చారు, ఆ డైరెక్టరు, ప్రొడ్యూసర్, హీరో ఎవరైతే వీళ్ళని కూడా నువ్వు నమ్మద్దు అన్నారు. అందరినీ నమ్మేసి అయిపోయిందండి, చాలా లేటుగా చెప్పారు మీరు నాకు పాఠం,
<laughs> అదే.
అన్ని అనుభవాలు అయిపోయినాయి. ఆయన ఎక్స్పీరియన్స్లు చెప్తుంటే అంతటి దర్శకేంద్రుడు ఆయనకు కూడా ఇలాంటివా అనుభవాలు అని అనిపించింది.
<chuckles> అవును. అవును.
ఇవన్నీ మనసులో పెట్టుకొని కుళ్ళిపోలేము, కక్కేయాలి. కక్కేస్తే మళ్ళీ ఏమో అవసరమా ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని మళ్ళీ అనుకొని నేను ఏ ఇంటర్వ్యూ ఇవ్వను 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 ఇవ్వను, ఇలా వెళ్ళిపోదాం సింపుల్గా అన్నట్టుగా ఒక ఫిక్స్ అయిపోయినా మైండ్లో.
ఎలాంటి సమస్యలొస్తాయి? ఎవరేమనుకుంటారు? నిజం.
ఇప్పుడు అమ్మ గురించి అన్నావు, అమ్మ గురించి ఏమొచ్చింది?
అవును. <chuckles> వచ్చింది.
ఐదు నిమిషాలు కూడా రాలేదు మళ్ళీ.
లేదు లేదు. మిమ్మల్ని అందుకే ఇబ్బంది పెట్టను నేను.
నా
<laughs> లేదు. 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 <laughs>
ఇదే అందరు అమ్మల గురించి నేను చెప్పేది అదొకటే, అమ్మతనానికి పాదాభివందనం. ఆ అమ్మతనం నాకు తెలియదు కానీ రుచి చూశాను.
అవును.
అసలు కష్టపడుతుంటే బిడ్డల గురించి వీళ్ళు రేపొద్దున ఏమవుతారు, వీళ్ళ ఆశలు తీరుస్తారా, వీళ్ళని కనీసం కళ్ళెత్తైనా చూస్తారా
అవును.
అని ఆలోచనలు వెళతాయి. కానీ మొన్న స్వప్న దర్భా సిస్టర్స్ అని వాళ్ళని ఇంటర్వ్యూ చేసిందమ్మా.
అవును.
మాటకు ముందర బంగారు తల్లులు అంటుంది, మాట వెనకాల బంగారు తల్లులు అంటుంది. నిజంగా బంగారు తల్లులకి నిదర్శనం వాళ్ళు. నేను అసలు ఆశ్చర్యపోయినాను. ఎవరో నాకు పంపించారు, ఆయన నారుమంచి గారని, ఆయన కూడా జర్నలిస్టే.
హ్మ్.
నారుమంచి మా పెద్దనాయకి ఫ్రెండ్ అంట, ఆయన ఎప్పుడో కలిశారు.
ఓకే.
నాకు రేడియో ఎన్ఆర్ఐ రేడియో కోసము ఉగాది శుభాకాంక్షలు చెప్పడానికి ఫోన్ చేసి ఇదంతా చెప్పారు, మీ పెద్దనయ్య నాకు ఫ్రెండ్ అమ్మ అనేసి.
హుహుహు.
ఆయన మంచి మంచివి పంపిస్తూ ఉంటారు నాకు వాట్సాప్లో. అసలు వాళ్ళకి దొరికిన పుట్టినిల్లు కానీ మెట్టినిల్లు కానీ వాళ్ళు ఏ జన్మలో పుణ్యం చేసుకున్నారో, బంగారు పూలతో పూజ చేసుకున్నారో, అరే ఇలాంటి పిల్లలు ఒక్క పిల్లైనా మన ఇంట్లో లేదే ఆడపిల్ల అని అని నాకు దుఃఖంతో ఏడిచిన సందర్భం ఉంది. ఆ ఇంటర్వ్యూ వింటూ వాళ్ళు పాడుతుంటే అసలు ఆ గొంతెత్తి నిజంగా ఆనందంతో ఏడ్చిన సందర్భం ఉంది. ఆ దర్భా సిస్టర్స్ అంటే నిజంగా గ్రేట్.
అవునండి. అవును.
ఆ ఇంటర్వ్యూ చూస్తాను అనుకున్నా, నా ఆయుష్ కూడా పోసుకొని బతకండి అమ్మా మీరని. వాళ్ళ అత్తగారుల గురించి, వారి భర్తల గురించి ఎంత చక్కగా చెప్తున్నారు.
హ్మ్.
అలా ఎవరికమ్మా ఇవాళ రేపు దొరుకుతున్నారు అర్థం చేసుకొని
నిజం. లేదు.
నిజం.
వాళ్ళ తల్లి ఎంత గైడెన్స్ తోటి వాళ్ళని పెంచిందోనట. ఇది నేర్చుకోండమ్మా, ఇక్కడ నేర్చుకోండమ్మా, ఇది చేయండి అమ్మా అనేసి. అలాగా నా తల్లి నన్ను పెంచలేదు.
నేను నేనిప్పుడు అదే అంటున్నాను. అప్పుడు గనక అమ్మ సినిమాలొద్దు, ఏమొద్దు, చక్కగా మంచి ఫ్యామిలీ వచ్చే వస్తే పెళ్లి చేసి పంపిద్దాం అని అనుకునుంటే మీరసలు ఎక్కడుండేవారు అనిపిస్తుంది నాకు.
నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యి ఉన్నప్పుడు విశ్వనాథ్ గారి మేనల్లుడు వాళ్ళ ఇంట్లో అద్దెకున్నాము మేము గుంటూరులో. అతను మెడికల్ రిప్రజెంటేటివ్ సుబ్రహ్మణ్యం అని అమలాపురంలో చేసేవారు. వాళ్ళు వచ్చి అడిగారమ్మ సంబంధం చేసుకుంటామని.
ఓహ్!
నాన్న సరే అనేసి తలకాయ ఊపి నిశ్చితార్థం రోజున రాకుండా ఎటో వెళ్ళిపోయారు.
అయ్యయ్యో!
అప్పుడు మా ఆడపెళ్ళి వాళ్ళకి ఎంత ఇది ఉంటే మగపెళ్ళి వాళ్ళ మాకెంత ఉంద ఉండాలని ఆ సంబంధం తప్పిపోయింది. లేకపోతే ఆ టెన్త్ క్లాస్లోనే ఆ సంబంధం కుదిరి చేసేసుకొని ఆ పిల్లలతో వంట చేసుకుంటూ ఆ మొగుడికి వంట పట్టుకు వండి పెట్టుకుంటూ అలా ఉండేదాన్ని.
అయిపోయింది. <laughs> నిజం.
అది విచిత్రం అనిపిస్తుంది నాకు. తర్వాత విశ్వనాథ్ గారు నేను మూవీలోకి వచ్చిన తర్వాత కూడా దెప్పి పొడిచిన సందర్భాలు ఉన్నాయి. పెద్దవారు ఉండాలి ఆయన, ఏదో గురుబ్రహ్మలాగా.
ఆ!
ఒక తాళి తీసి పడేసే సీను శ్రీకాంత్ లయ ఏవిఎస్ గారితో నేను నేను ఏవిఎస్ భార్యాభర్తలు.
ఓహ్! హ్మ్.
తాళి తీసి మొహాన్ని వేస్తుందమ్మా. అరే ఫస్ట్ టేకే ఓకే చేసావే, నీకు తాళి తీసి వేసేయడం అలవాటా అని అడిగారు. టక్కున అసలు
ఎంత బాధగా ఉంటుంది.
ఎస్ చాలా ఆయనకు ఆ ఉండిపోయింది అది, ఆ మేనల్లుడికి సంబంధం కుదరలేదు అనేది ఉండిపోయింది.
అది మీరు చేసింది కాదు అసలు. మీకు సంబంధం లేదు కూడా.
కాదు అయినా కూడా అంత పెద్దవారు అంత విజ్ఞానులు కూడా ఆ సందర్భంలో ఆ మాట అనడం నేను చాలాసార్లు తలుచుకున్నా. అది ఏమన్నా నేను మేకప్ రూమ్లోకి వెళ్ళి ఒక రెండు కన్నీటి బొట్లు రాల్చేసి మళ్ళీ నాకు నేనే సర్ది చెప్పుకున్నా, పెద్దవారు పితృ సమానులు అనేసి.
నిజంగా.
అలా నన్నేమో ఆయన ఎంకరేజ్ చేయాల. బ్రాహ్మలమ్మాయి, డిగ్రీ చదువుకున్నావు, మంచి డాన్సర్వి, మంచివాడిని చూసి పెళ్లి చేసుకోవచ్చు కదా, వేషాలు అవసరమా అని ఆయన అన్నారు. అభిమానం ఉండొచ్చు మనసులో,
నిజం.
అది. <laughs>
కానీ మిమ్మల్ని చూస్తే నాకిప్పటికీ నిజం చెప్తున్నాను. అంటే మీరంటే నాకు అపారమైన గౌరవం ఉంది. ప్రేమాభిమానం ఉంది. కానీ ఇప్పటికీ నాకు ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది లానే కనిపిస్తారు. అందుకని అమ్మ అని పిలవలేకపోతున్నాను యాక్చువల్లీ. ఏ నా ఫ్రెండు లే లేదంటే ఓహ్! నాకలా అనిపిస్తారు మీరు నిజంగా చెప్తున్నాను. అందుకని నేను
మళ్ళీ జూలై ఫిఫ్త్ వస్తే ఫిఫ్టీ నైన్ నుండి అరవైలోకి అడుగు పెడతా.
అసలెక్కడన్నా ఉన్నారా? మీరెప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను నిజంగా.
ఈశ్వర అనుగ్రహం అమ్మ, ఈశ్వర అనుగ్రహం.
నిజంగా.
నేను అలాగే కొనుక్కు నేను శరత్ బాబు గారు లాంటి వాళ్ళని చూస్తే నేను అలాగ ఆశపడతా. అబ్బా ఆయనకు నియర్లీ సెవెంటీ ఎంతో, ఎంత ఆరోగ్యంగా ఉంటారో, ఎన్ని యాత్రలైనా అలాగ నడిచెక్కుతారు ఆయన, ఎంత దూరమైనా ఎంత కొండలైనా సునాయాసంగా.
ఆ! ఆ! ఓహ్!
అలాంటి ఆరోగ్యాన్ని నాయన అనుకుంటూ ఉంటాను నేను.